Alapati Suresh గారిని రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ సౌత్ ఇండియా తరఫున ప్రెసిడెంట్గా నేను దీక్ష ప్రసాద్ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా అసోసియేషన్ హృదయపూర్వకంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆలపాటి సురేష్ గారు ఒక జర్నలిస్టే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న విలేకరులకు సంబంధించి రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి ప్రతి విలేకరి సంబంధించిన జీవితాన్ని, విలేకరులు పడుతున్న కష్టాలు, విలేకరులకు ఉన్న సమస్యల మీద ఎంతో కాలంగా పోరాటం చేశారు. ఈ విషయమై editors guild of south India Alapati Suresh గారిని అభినందిస్తున్నాం. ఒక పోరాట యోధుడికి నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీకి సముచితమైన వ్యక్తిని ఎన్నిక చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈయన గత కొంతకాలంగా సీనియర్ జర్నలిస్టే కాకుండా విలేకరుల పడుతున్న ప్రతి విషయాన్ని కార్మికులుగా గుర్తించాలని, విలేకరులకి ఎక్కడ ఏం జరిగినా కూడా ఏపీడబ్ల్యూజీఓ తరఫున ఆయన ఒక యోధుడిగా అండగా ఉంటాము, నేను ఉంటాను, ప్రతి ఒక్కరిని విలేకరిని చిన్న పెద్ద అని కాకుండా సోదరా అని పిలుస్తారు. ఆయన సోదరా బాగున్నారా అని ఎంతో సౌమ్యంగా పలకరిస్తారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీకి గౌరవాన్ని తీసుకొచ్చారు. గత ప్రభుత్వాలు విలేకరులు పడుతున్న కష్ట నష్టాలు, విలేకరుల సమస్యల మీద ఏమాత్రం దృష్టి పెట్టలేదు. ఆలపాటి సురేష్ గారికి ప్రత్యేకమైన శ్రద్ధ, దృష్టి, విషయ పరిజ్ఞానం ఉంది కనుక ఆయన నియమించినందుకు విలేకరుల సమస్యల పరిష్కారానికి దిశగా ముఖ్యంగా అక్రిడేషన్, గృహ నిర్మాణాలకు సంబంధించి, హౌస్ సైట్స్ సంబంధించి ఏదేమైనా నేనున్నాను అని పలికే ఆలపాటి సురేష్ గారికి ఎడిటర్స్ గిల్డ్ సౌత్ ఇండియా తరఫున మేము అభినందిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా MKR TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.